దాంతోపాటు సొసైటీ డెవలప్ అవుతుంది.
Pawan Kalyan గారు బలవంతుడా బలహీనుడా?
Pawan Kalyan ఆయన ఎందుకు మేము బలవంతుడు?
బలవంతుడిగా చూస్తున్నారా బలహీనుడిగా?
జనం చూడాలి, మాకేం సంబంధం? ఆయన
బలవంతుడు కానప్పుడు అంత టార్గెట్ ఎందుకు చేస్తున్నారు Pawan Kalyan?
ఎవరు చేస్తున్నాం?
రోజు
చంద్రబాబుకు సంబంధించినంత వరకు ఆయన whatever he has the capacity ఉన్నది, తన అభిమానులు కావచ్చు, లేదా తన మీద ఆశ పెట్టుకున్న ఆయన సామాజిక వర్గాల్లో కావచ్చు, తనకేదో మా వాళ్ళ దగ్గర నుంచి ఒక టాప్ పొజిషన్ పోతా ఉన్న వాళ్ళు కావచ్చు, ఆ క్లౌట్ ఏదైతే ఉందో which earlier last time నిలబడినప్పుడు కొన్ని కాన్స్టిట్యున్సీస్లో అక్కడక్కడ స్కాటర్ అయ్యి కనిపించిందో గోదావరి జిల్లాలో అక్కడ వాళ్ళకు సంబంధించి ఇవన్నీ గుత్త మొత్తంగా తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడుకు అప్పచెప్పాలని చూస్తారు. చంద్రబాబు నాయుడు దానివల్ల బెనిఫిట్ అవుతున్నారు కాబట్టి పాయింటెడ్గా చెప్తున్నాము. రెండవది ఏ క్వశ్చన్లో చెప్పాము, Pawan Kalyan గారు ఆబ్జెక్టివ్గానో ఇంకో రకంగానో విమర్శలు చేయట్లా. చంద్రబాబు నాయుడు ఏది ఇస్తే దాన్ని స్క్రిప్ట్ చదువుతున్నాడు ఒకటి, దానికి మించి కూడా అడుగులు వేసి ఆయన ఏ రోజు అధికారంలోకి రావాలనుకునే ఇది కానీ దానికి తగినట్టు పార్టీ నిర్మాణం కానీ చేయకుండా నేను అధికారంలోకి వస్తే చేస్తానన్నప్పుడు ఎగతాళి చేస్తారు. ఇంకోటి అడుగుతున్నారు పొలిటికల్గా, అది తప్పకుండా he has to face. అసలు పొత్తుల కోసం ఇది ప్రయత్నం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు గారు మళ్ళీ కాదు రేపు కూడా చెప్తున్నా, ఆయన ఎప్పుడూ పొత్తుల కోసం అయితే ప్రయత్నం చేయరు. ఎందుకంటే ఆయన పాలసీ ఒక్కటే, ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలా, మన పార్టీ జవాబుదారీగా ఉండాలా. నలుగురితో పెట్టుకుంటే ఎవరి తరపున మనం వకాలు తప్పించుకుంటాము, జనానికి ఎట్లా చెప్తాము. అందువల్ల వాళ్ళు కూడా అట్లే చేయాలి ఆయన కోరిక. ఆయన కోరిక Pawan Kalyan గారు కూడా 175 సీట్లలో తన మనుషులను పెట్టి ఇన్ఛార్జీలను పెట్టి ఒక పార్టీగా ఎదిగి కంపీట్ చేసి పోటీ పడి రాగలిగితే మంచిదే. That would be healthy democracy అని. అట్లా కాకుండా అతుకులు వేసుకొని రావడం కరెక్ట్ కాదు.
సార్, మీరు ఆనాటికి ఈనాటికి ఒకసారి పోల్చి చూస్తే how has the scenario change sir with respect to journalism and politics? ఈ మధ్య కాలంలో attacks on journalist, attacks on, I mean, ఒక particular media house affiliated to one political party, ఇవన్నీ జరుగుతున్నాయి.
Super super.
So how do look at the current scenario?
మన తెలుగు దీనికి సంబంధించినంత వరకు రామోజీరావు గారు మొదలుపెట్టిన తర్వాతనే ట్రెండ్ అంతా మారిపోయింది. ఆయన వచ్చినాక చేస్తూ వచ్చారు. ఆయన once he started enjoying the దాని మీడియా పవర్, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఫ్లోట్ అయ్యాక టికెట్లు అక్కడ డిసైడ్ అయ్యాయో, స్పీచ్లు అక్కడ తయారవుతూ వచ్చాయో, పార్టీ అక్కడ నుంచి ఇది చేస్తూ వచ్చిందో, అప్పుడు పవర్ అనేది తెలిసింది, మీడియా పవర్ మన. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఒకటి పెట్టడము, అలాంటిది ఏదో దానికి ధీటుగా ఉన్నామనుకోవడం జరుగుతూ వచ్చింది. తర్వాత మీరు ఇంకా టెలివిజన్ రావడము, 24/7 ఛానల్స్ రావడం, ఇంత జరిగిన తర్వాత ఈరోజు మీడియా అనేది అక్కడ నుంచి దిగి ఇన్స్టిట్యూషన్ దగ్గర నుంచి దిగి ఇండివిజువల్కి వచ్చింది. ఇప్పుడు individual he feels his opinion. ఒకప్పుడు ఎడిటోరియల్ కోసం చూసేవాళ్ళు, 2 రోజులు లేట్ అయినా ఏం రాస్తారో, ఎందుకంటే ఇన్ఫార్మ్డ్ ఒపీనియన్ అక్కడ నుంచి వచ్చేది. ఇప్పుడు you have Google, ప్రపంచం అంతా మీ దగ్గరే ఉంది, కొడితే ఓ పేపర్లో వాళ్ళకేమొస్తుందో మీకు అదే వస్తుంది. అప్పుడు opinion you are able to express and change.
Sir అనంతపురంలో ఒక Journalist, అనంతపురంలో ఒక జర్నలిస్ట్ మీద దాడి జరిగినప్పుడు అనంతపురంలో
Sir, కానీ జర్నలిస్ట్ మీద దాడులు, జర్నలిస్టుల మీద అటాక్. మరి అలాంటప్పుడు
చెప్పేది పూర్తి కాలేదమ్మా. అది మాది కార్యకర్తల సభ, that is not public meeting. ఒకటి ఫస్ట్ థింగ్, కార్యకర్తల సభ. అక్కడికి వచ్చిన వాళ్ళంతా మా కార్యకర్తలు వచ్చారు. ఇతను మీడియా తరఫున పోయి ఉంటే ఫ్రంట్లో మీడియాకు ఉన్నాయి ప్లేస్, అక్కడ లేడు, వెనక ఉన్నాడు. అతను ఏం మాట్లాడాడో తెలియదు. మాకు తెలిసింది అయితే రెచ్చగొట్టాడు, బూతులు తిట్టాడని, మా లీడర్ని గురించి బూతులు తిట్టాడని అన్నారు. అక్కడ ఎవడో రియాక్ట్ అయ్యాడు, దానికి సంబంధించి కేసు బుక్ అయింది, జరుగుతుంది. పాయింట్ ఇక్కడ ఒక పాయింట్ అబ్జర్వ్ చేయాల్సింది వచ్చేసి, మీరే అన్నారు ఇంతకుముందు ఈనాడులో దాని గురించి చెప్తే నేను వాళ్ళు ఎందుకు రాస్తున్నారు చెప్తే ఆ పక్కది నిజమే అది కాదన్నారు. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే మించి విషం కక్కుతా జగన్మోహన్ రెడ్డి గారి అంతం చూడాలనే దాంతో, మా పార్టీ అంతం చూడాలనే దాంతో నడుస్తున్నవి రెండు తెలుగుదేశం పార్టీ కరపత్రాలుగా మేము భావిస్తున్నాం. అఫీషియల్గా వాటిని బ్యాన్ చేసాం, మా మీటింగులకు వద్దని చెప్పాం, రావద్దు దండం పెట్టాం. సాక్షి పోవట్లే అక్కడ పోదు, ఎందుకంటే సాక్షి వెహికల్స్ తగలబెట్టారు ఇంతకుముందు, మీకు గుర్తుంటే డిఎస్ఎన్జీ కూడా పగలగొట్టారు అక్కడికి పోయినప్పుడు. అది ఇంకా పబ్లిక్ మీటింగ్ నడుస్తున్నది, అక్కడ పోయినప్పుడే కొట్టారు. కొట్టిన తర్వాత వాళ్ళు చెప్పారు మేము ఇదని, ఇది నడుస్తుంది ఈ సిచ్యువేషన్ వాస్తవం, దానికి కాదనొద్దు, అది లేదు కదా, ఇది కాకుండా ఏదో అబ్స్ట్రాక్ట్గా మీడియా ఫ్రీడము ఇదనే అనొద్దు. ఈ పరిస్థితిలో వచ్చినప్పుడు దానికి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకోలేము. అట్ the same time గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి కేసులు బుక్ చేసాం. కేసు బుక్ చేయకుండా ఏం ఆపలేదే, ఇమీడియట్ కేసు బుక్ చేశారు, నడుస్తుంది, అది నడిచేది నడుస్తుంది. అరెస్ట్ నాకు తెలిసి అయితే అరెస్ట్ అయినట్టున్నాడు. చంద్రబాబు నాయుడు గారు చేసినట్టుగా వనజాక్ష ఒక ఎంఆర్ఓను జుట్టుబట్టి ఈడ్చో లేకుంటే అసభ్యంగా చేసిన చింతమనేని ప్రభాకర్ ఎమ్మెల్యే చేసేలాగా పంచాయతీ చేయలేదే. ఆర్టీఏ దగ్గర ఏదో గొడవ జరిగితే పంచాయతీ చేసినట్టు చేయలేదే. అప్పుడు బాలసుబ్రహ్మణ్యం ఎవరో కమిషనర్ ఉంటే గొడవ అయితే ఆయన పంచాయతీ చేసినట్టు చేయలేదే. చట్టం పని చేసిపోతుంది. మేము despite we being in the power అది చేస్తున్నాము. ఇంకో పక్క రెస్పెక్ట్ ఇవ్వాల్సిన చోట ఇస్తున్నాము.
ఒక్కటి రహస్యం ఒకటి చెప్తారా
ఎవరు పొమ్మన్నాడు అక్కడ కార్యకర్తల సభలోకి పోయి అక్కడ పోయి తిడితే ఎవడు దానికి బాధ్యత ఎట్లా వహిస్తాము?
సార్?
సార్?
దానికి సంబంధించి ప్రెస్ ఏమన్నా వస్తారా?
ఒక్క నిమిషం నాగరాజు గారు,
ఆంధ్రజ్యోతి కరపత్రం అన్నారు సార్.
అదా ఏది నువ్వు అనుకుంటే అనుకో.
సాక్షి ఏమవుతుంది సార్? సాక్షి ఏమవుతుంది?
మేము చెప్తున్నాము ఈ రోజు కూడా నీకు సాక్షిలో ఇప్పటికే కూడా రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుకుని అయినా సరే కింద ఎక్కడైనా వాళ్ళ స్పీచ్ కానీ ఇంకొకటి కానీ అస్సలు లేకుండా అయితే ఉండదు. వాళ్ళు మాట్లాడినా వస్తాయి, దాని ఫాలో అప్ మేము రాసేవి వస్తున్నాయి. అడ్డంగా ఏది లేకుండా అయితే చేయట్లా. మా
మీరని కాదు sir, it's not about just you. ఆ పార్టీ అవ్వచ్చు, ఇంకో పార్టీ అవ్వచ్చు, ఏ పార్టీ అయినా అవ్వచ్చు.
అసలు ఈ కల్చరు ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదు, చాలా రోజుల క్రితం అసెంబ్లీ అన్నారు, నువ్వు వేసే విత్తనం అదే చెట్టు వస్తా జాగ్రత్త చంద్రబాబు గారు అని చెప్పాడు.
ఈ కల్చర్.
అప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెప్తున్నాం. ఈ కల్చర్ మొదలు పెట్టింది తెలుగుదేశం పార్టీ పెడుతోంది. ఆయన ఆ రోజు మొదలు పెట్టిన కల్చర్ నడుస్తోంది. ఈ రోజుకు వాళ్ళు ఓపెన్గా అడ్డగోలుగా అడ్డంగా వాళ్ళు దాన్ని ఏమంటారు అన్ని రకాలుగా బరి తెగించి అటువైపు చేస్తున్నారు. కేవలం మీడియా అనే ముసుగులో వాళ్ళు ప్రొటెక్ట్ కావాలని చూస్తున్నారు. అలాంటి అవాంఛనీయ సంఘటన జరగడానికి అతనే కారణము, పోకుండా ఉండాల్సింది అక్కడికి ఒకటి. అక్కడ ఎక్కడ అవసరం లేదో అక్కడికి ఎందుకు వెళ్ళాడు. రెండవది అతను రిప్రజెంట్ చేస్తున్నాడు, ఏ సంస్థను రిప్రజెంట్ చేస్తున్నాడో అది పత్రిక కాదు అని మా అభిప్రాయం చెప్తున్నాం.
జగన్ గారికి ఈ పొలిటికల్ డెవలప్మెంట్ ఏదన్నా Pawan Kalyan గారి ఇష్యూ వచ్చినప్పుడు, లేకపోతే వాళ్ళ సభ గట్టిగా సక్సెస్ అయినప్పుడు ఏదైనా సరే టీవీలు పగలగొడతారు నెంబర్ 1. రెండోది పబ్జీ ఆడుకుంటూ పని పాట లేకుండా కూర్చుంటారు. ఈ రెండు మీరు దగ్గరగా చూస్తారు కాబట్టి నిజమా కాదు?
ఇంకా అత్యంత చిల్లర, చౌకబారు,
ఇది మాట్లాడుతున్నది లోకేష్, చిన్నోడు కాదు.
నీచమైన అతని స్థాయి అంతకు మించి
యాడింగ్ సార్, యాడింగ్ అర్ధరాత్రి ఆత్మలతో మాట్లాడతారని కూడా.
అతని స్థాయి ఎక్కడిదో మీరే చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారో చెప్తూ లోకేష్ అనే వ్యక్తి స్థాయి ఏదనేది మీరే చెప్తున్నారు. ఇంకా అంతకంటే నీచమైన చౌకబారు ఇది ఏదైనా ఉంటుందని అయితే నేను అనుకోను. అంటే వాళ్ళ ఉక్రోషం ఏ స్థాయికి పోతుంది. ఇంకా ఎప్పుడంటే మీరు బూతులు ఎవరు తిడతారు తెలుసా? తిట్లకు ఎవరు లంఘించుకుంటాడు? ఏం చేతగానప్పుడు నిస్సహాయ స్థితిలో ఉంటాడు కదా, డెస్పరేట్. అప్పుడు బూతులు తిట్టుకుంటాడు, నోటికొచ్చినట్టు సైకో అని మిగిలిన మాటలు ఇట్లాంటి ఉంటారు. అందులో బాగా ఇవి వస్తుంటాయి. కొన్ని మీరు చూసిన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మీరు చెప్పండి, లేదంటే ఇంకోరు చూసిన వాళ్ళు ఉన్నారు, ఇంకేరా వాళ్ళు చెప్పండి. ఒక మనిషి ప్రైవేట్ లైఫ్లో ఎట్లుంటాడు అనేది పబ్లిక్ లైఫ్లో ఎక్కడో చోట కొంచెం కనపడక తప్పదు, రిఫ్లెక్ట్ అవుతుంది. నాకు తెలిసి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్లో ఎక్కడా ఎవరి మీద విసుక్కొని కానీ ఇంకోటి కానీ చేయరు. ప్రైవేట్ దాంట్లో వాటికి సంబంధించి కూడా ఎందుకు డీసెంట్గా ఉంటారనేది మీరు ఎట్లా చెప్పగలరంటే పబ్లిక్లో రిఫ్లెక్ట్ అయ్యేది. మహిళల మీద కానీ ఇంకోటి కానీ చిన్నపాటి ఇదైనా, లేదా చిన్నపిల్లల మీద కానీ పెద్దవాళ్ళ మీద కానీ ఇదైనా, లేదా ఫ్యామిలీ వాల్యూస్కి భిన్నంగా ఎక్కడ జరిగినా ఇమీడియట్ ఓపెన్లీ he condemns. మీ దగ్గర అంటాడు, ప్రైవేట్ టాక్లో కూడా అంటాడు, సహించాడు అసలు. ఇప్పుడే ఎవడో
సార్, 2-3 దశాబ్ద
అదే
ఆ జర్నలిస్ట్ మీద మీరు
సార్
దాని కంటిన్యూషన్ ప్రేమ గారు, దీని కంటిన్యూషన్ ఒకే ప్రశ్న
అంటున్న సోకాల్డ్ జర్నలిస్ట్ మీద జరిగిన దీన్ని కూడా ఆయన ఇమీడియట్ జగన్ ఎందుకు పొద్దు ఇట్లాంటివన్నీ చేస్తారని అనింది. ఎవడో చేసినోడు ఎందుకంటే చెప్పారు, ఆడు బయట వెనకపోయాడు, ప్రెస్ గ్యాలరీలో లేడు, వెనక్కి పోయాడు, ప్రెస్కి ఇచ్చిన ప్లేస్లో లేకుండా ఎక్కడో వెనక జరిగింది ఆ ఇన్సిడెంట్, తెలిస్తే మేమెంత అలౌ చేస్తాం సార్ అని అన్నారు. తను పొరపాటు కూడా ఎందుకు అదే ఆయన అజెండా కాదు, ఆ బేసిస్ మీద పోడు ఆయన, అది తన స్ట్రెంగ్త్ కాదు. అది తన స్ట్రెంగ్త్ అయితే ఇట్లాంటివి ఇంకా క్రియేట్ చేస్తాడు.
సార్. సార్ రఘురామకృష్ణరాజు
అవే స్ట్రెంగ్త్ అనుకునేవాడు చంద్రబాబు నాయుడు. ఆయనకి ఏదైనా సీన్ క్రియేట్ కావాలా, దాని మీద వచ్చే హైప్ రావాలా, దాని నుంచి ఎట్లా ఎన్కాష్ చేసుకోవాలని ఆయన చూస్తాడు.
డాక్టర్లు, ఐఏఎస్లు ఆ పాలిటిక్స్లోకి వచ్చి చాలా హారిబుల్గా మాట్లాడుతున్నారు. Nasty language, filthy language, vulgar words, ఏది పడితే అది. అంటే they don't even think little bit when they are in the public space, all political parties.
ఈ స్పెక్ట్రంలో వీటిలో మీరు ఒకప్పుడు కాదు కాదు నేను అనట్లా, నేను పూర్తి కాల.
మీరు అంటారేమో యాక్షన్కి రియాక్షన్ అంటారు, బట్ that's not రైట్ కదా సార్.
సూపర్.
ఒకప్పుడు మీకు బాగా అంటే మాకు గుర్తుండి మేము జర్నలిజం 80s వరకు కూడా కులం పేరు రాసేవాళ్ళు కాదు, ఒక సామాజిక వర్గం మతం పేరు రాసేవాళ్ళు కాదు.
యా
ఎందుకంటే that may cause lead to further ఇది. తర్వాత ఎందుకు మీడియా అట్లా మారింది? అడ్డంగా రాస్తున్నారుగా కులాలకు లెక్క పెట్టి. ఎక్కడి నుంచి వస్తుంది ఇది, ఎక్కడ మొదలైంది ఎక్కడ అనేది చెప్పలేం, కానీ సమ్వేర్ it started 90s తర్వాత మొదలవుతొచ్చింది.
స్వీయ నియంత్రణ అవసరం కదా సార్, ఎక్కడ ఒకటి స్వీయ నియంత్రణ అవసరం కదా దీనికి, స్వీయ
మోర్ ఏది
సార్,
నియంత్రణ
స్వీయ నియంత్రణ అనేది అవసరం
ఇప్పుడు మీరు
అవసరం కదా
కదా.
ఎట్లయితే వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో ఒక సార్ ఇప్పుడు మీరు ఎట్లయితే వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో ఒక సెల్ఫ్ అవేర్నెస్ తో ఒక డిఫరెంట్ ఇనిషియేటివ్స్ తీసుకొచ్చారో పాలిటిక్స్ లో ఎందుకు తీసుకురావట్లేదు అలాంటి?
కాదు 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 అందు ఈరోజు నేను మీకు బ్లాంక్ దీని మీద సైన్ చేసి ఇస్తాను, మీరు కంపేర్ చేయండి, ఎక్కడ ఆరిజినేట్ అవుతుంది, ఎక్కడ మా దీనికి వచ్చింది అనేది ఒకటి, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ మా దగ్గర నుంచి మాట్లాడేవాళ్ళు కానీ ఇంకొకరు కానీ అసహనం కానీ ఇంటాలరెన్స్ కానీ టోటల్ పర్సెంటేజ్ చూడండి. యాజ్ ఎ రీజనల్ పార్టీ మా దాంట్లో అక్కడ చూడండి, మీకు ఖచ్చితంగా మాది అతి తక్కువ ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్పగలను, తక్కువ ఉంటుంది, బ్యాలెన్స్డ్ ఇదే ఉంటుంది ఒకటి. సెకండ్ వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఫిక్స్ చేసుకొని వచ్చారో he has set a new rules ఈ గేమ్కు, పాలిటిక్స్ అనేది న్యూ జనరేషన్ పాలిటిక్స్ మొదలయ్యాయి. నెక్స్ట్ 10 years తర్వాత ఇటు ఉంటుంది నేను అనుకోను, డీసెంట్ దీనికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
Okay okay,
ఎందుకంటే దీనివల్ల ఏముండదు, అక్కడక్కడక్కడ కొట్టుకుంటుంటారు తప్ప దానివల్ల అల్టిమేట్గా ప్రజలకు జరిగేది ఏముండదు. ప్రజల నుంచే ప్రెషర్ పెరుగుతుంది, పెరిగిన తర్వాత చేంజ్ అయితే వస్తుంది, అది ఖచ్చితంగా 5 years తర్వాత కనపడుతుంది. ఇందులో లీడ్ చేసే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు I'm proud to tell that. Convention అనేది బ్రేక్ చేసుకొని ఎట్లా ఒకటి 4 ఓట్లు ఎట్లా తెచ్చుకోవాలి, 4 సీట్లు ఎట్లా తెచ్చుకోవాలి అనేది కాకుండా మనం ఎంతకాలం ఉన్నా కూడా జనం గుండెల్లో ఏదైనా స్థానం సంపాదించుకోవడం ఎట్లా, మా పార్టీ 4 కాలాల పాటు ప్రజల మన్ననలు పొందేది ఎట్లా అనే లాంగ్ టర్మ్ ఇవి లార్జర్ పిక్చర్ చూసుకుంటూ దానికోసం టార్గెట్ చేసిన పార్టీగానే నడుపుతున్నాడు. కాబట్టి మీరు ఏ క్రైటీరియా చేసుకున్నా కళ్ళు మూసుకొని నేను చెప్పగలను, we will not be the first ఇలాంటి చెత్త పనులు చేయడంలో, we will be the first మంచి పనులు చేయడంలో.
Thank you very much అండి.
thank you so much sir, thanks a lot.
ఇది పరిస్థితి. ఓవరాల్గా అయితే కనుక సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే తన వైపు నుండి వాదన ఏంటో విన్నారు. అదే సందర్భంలో పార్టీకి సంబంధించిన మిగతా స్పందనలు ఎట్లుంటాయో భవిష్యత్తులో చూద్దాం.